అందరికీ నమస్కారం అండి. నైటీలు వేసుకునే స్త్రీలు ఖచ్చితంగా ఈ 5 విషయాలు తెలుసుకోండి, లేదంటే మీరు నష్టపోతారు. అసలు తెలుసుకోవాల్సిన 5 విషయాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడవాళ్ళు ఎక్కువగా నైటీలు వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. మధ్యతరగతి నుంచి కోటీశ్వరుల వరకు కూడా ప్రతి ఒక్కరూ నైటీల్ని వేసుకుంటున్నారు. అయితే నైటీలను ధరించి ఆడవాళ్ళు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే స్త్రీలు నైటీలు వేసుకుంటే కొన్ని నష్టాలు కలుగుతాయి. మన హిందూ సాంప్రదాయంలో స్త్రీల ఆచార వ్యవహారాలకు ఎంతో విలువ ఉంది కాబట్టి విదేశీయులు సైతం మన ఆచారాల పట్ల మక్కువ చూపుతుంటారు. కానీ మనం మాత్రం ఫారెన్ కల్చర్కి అలవాటు పడిపోతున్నాము. మనం ప్రాచీన సాంప్రదాయాలు మనమే వీడ్కోలు పలుకుతూ ఒకరిని ఒకరిని చూసి నైటీలు వేసుకోవడం అలవాటు చేసుకుంటున్నారు. ఆడవాళ్ళు నైటీలు వేసుకోవడం కంటే చీర కట్టుకుంటేనే చాలా అందంగా ఉంటుంది, సాంప్రదాయంగా కనిపిస్తారు. ఆడవాళ్ళు చీర కట్టుకుని ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని ఉంటుంది. కానీ ప్రస్తుత రోజుల్లో ఉదయం లేచి నుంచి సాయంకాలం వరకు నైటీలు వేసుకుని ఇల్లంతా తిరుగుతూ ఉంటున్నారు. ఇలాంటి ఇల్లులో దరిద్ర దేవత ఆసనం వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవాళ్ళు పగలంతా నైటీలు వేసుకుంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. మీ ఇంట్లో ఉన్న దేవతలు బయటికి వెళ్ళిపోతారు. కాబట్టి నైటీల విషయంలో స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. ఏ ఇంట్లో అయితే ఆడవారు చీర కట్టుకొని తిరుగుతూ ఉంటారో అలాంటి ఇంట్లో ఎల్లవేళ్ళ కూడా ఐశ్వర్యానికి లోటు లేకుండా విపరీతమైన సంపాదన లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. వివాహమైన స్త్రీ ఐదోతనానికి గుర్తే చీరకట్టు. చీరకట్టు మీ అందానికి కాకుండా మీ ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలు చేస్తుంది. చీరకట్టులోనే ఆడవారి ఆరోగ్యం ఉంటుందని ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తున్నారు. నైటీలు వేసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచించి చూడండి, మీ ఆరోగ్యం ఎలా ఉందో గమనించండి. ఖచ్చితంగా 100కి 100% నైటీలు వేసుకుంటున్న స్త్రీల ఆరోగ్యం అస్సలు బాగుండదు. ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి నైటీలు వేసుకున్న ఆడవాళ్ళు తమకు తాముగా ఈ విషయాన్ని ఆలోచించుకోవడం మంచిది. ఇక మనలో చాలామంది ఆడవారు నైటీలు వేసుకుని ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. నైటీలు వేసుకుని పూజ చేస్తే ఎటువంటి పుణ్యఫలితం దక్కకపోగా మీ ఇంటికి ధన నష్టం ఏర్పడుతుంది. చీర కట్టుకునే స్త్రీల ఆకృతి బాగుంటుంది, కానీ నైటీలు వేసుకునే స్త్రీల ఆకృతి బాగా మారిపోతుంది. కాబట్టి వివాహమైన ఆడవారు సాధ్యమైనంత వరకు నైటీలు వేసుకోవడం మానండి. ఒకవేళ వేసుకున్న రాత్రి సమయంలో వేసుకుని ఉదయాన్నే తీసేయండి. అదేవిధంగా నైటీలు వేసుకుని వంట చేయకూడదు. ఉదయం స్నానం చేశాక వంటగదిలో అడుగు పెట్టాలి. రామాయణ మహాభారతంలో కూడా చీర గురించి చాలా గొప్పగా వివరించారు. ఇక వివాహమైన ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా కంట కన్నీరు పెట్టుకోరాదు. ఇది మీ పుట్టింటికి అలాగే మెట్టినింటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితులు కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు.
ఇది మీ భర్త ఆలోచనను కూడా తగ్గిస్తుంది. మరీ ముఖ్యంగా మంగళ శుక్రవారంలో ఆడవాళ్ళు తల స్నానం చేయకూడదు. దీనివల్ల మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. కానీ శనివారం స్నానం చేస్తే విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు. అదేవిధంగా మీ భర్త తలనీలాలిస్తే భార్యకు కూడా సగం పుణ్యం దక్కుతుంది. కాబట్టి వివాహమైన ఆడవాళ్ళు ప్రత్యేకంగా తలనీలాలు ఇవ్వాల్సిన పని లేదు. పెళ్ళైన ఆడవాళ్ళు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమ బొట్టు ధరించాలి. ఇది మీ సౌభాగ్యానికి అలాగే మీ భర్త క్షేమానికి కూడా సంకేతం. పెళ్ళైన ఆడవారికి కుంకుమ బొట్టే ఐదవతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల దానిపైన సూర్యకిరణాలు పడి శరీరంలోని నాడులన్నీ కూడా ఉత్తేజితమవుతాయి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం అలాగే మెట్టులు కూడా మీ భర్త ఆయుష్తో సంబంధం ఉంటుంది. స్త్రీల ఆరోగ్యాన్ని కూడా ఇవి ఎంతో మేలు చేస్తాయి. కాలికి వెండి మెట్లు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. స్త్రీలు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడం, కాలు ఆడిస్తూ కూర్చోవడం ఇలాంటి తప్పులను అస్సలు చేయకూడదు. దానివల్ల మీ శరీరంలో ఎముకలు బలహీనపడి త్వరగా విరిగిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆడపిల్లలు గాజులు వేసుకుని ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. కాబట్టి ఆడపిల్లలు పుట్టినప్పటి నుంచి చేతికి గాజులు వేయడం అలవాటు చేసుకోండి. ఇక పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా చేతులకు మట్టి గాజులు వేసుకోవాలి. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుందట. ఆడవారు మట్టి గాజులు వేసుకుంటే శరీరంలో రక్త ప్రసారం బాగుంటుంది. మన హిందూ ధర్మంలో మంగళసూత్రానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే చాలామంది స్త్రీలు మంగళసూత్రాన్ని బయటకు కనిపించేలా వేసుకుంటున్నారు. మంగళసూత్రాన్ని మీ భర్తకు తప్ప ఎవ్వరికి కూడా చూపించకూడదు. మంగళసూత్రాన్ని బయటకు వేసుకుంటే ఇతరుల దృష్టి పడి అది మీ సౌభాగ్యానికి హాని కలిగిస్తుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు కనకధార స్తోత్రం చదివితే ఊహించినంత సంపద మీ ఇంటికి చేరుతుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. సాంప్రదాయపరంగా అలాగే ఆరోగ్యపరంగా స్త్రీలు ధరించే చీరలు, మంగళసూత్రం, మెట్టులు, కుంకుమ బొట్టు, మట్టి గాజులు ఇవన్నీ ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. పూర్వం రోజుల్లో ఏ ఇంట్లో చూసినా ఆడవారు ముచ్చటగా చీరలు కట్టుకునేవారు. కానీ ప్రస్తుత రోజుల్లో ఎవరి ఇంటికి వెళ్ళినా ఇంట్లో ఇల్లాలు నైటీతోనే దర్శనమిస్తున్నారు. అసలు ఈ నైటీల సాంప్రదాయం ఎక్కడిది? ఈ నైటీల సాంప్రదాయం మన దేశంలో ఉన్న ఆచారం కాదు. కానీ ఆడవాళ్ళందరూ పగలు రాత్రి తేడా లేకుండా నైటీలు వేసుకుంటున్నారు. పేరులోనే ఉంది కదా నైటీ అంటే, నైటీ వేసుకునేది పొద్దున్నే తీసేసేది. కానీ మన ఆడవాళ్ళందరూ 24 గంటలు నైటీలతో ఉంటున్నారు. చీర కట్టుకున్న స్త్రీని చూస్తే చేతులెత్తి నమస్కారం చేయాలి అంటే నమస్కరించాలనే ఉద్దేశం కలుగుతుంది. నైటీలు వేసుకుని మన ఇంటి ఆచారాలకు కళంకం తీసుకొస్తున్నారు. కాబట్టి ఆడవారు ఎల్లప్పుడూ చక్కగా చీర కట్టుకుని లేదంటే డ్రెస్ వేసుకుని పగటిపూట తిరుగుతూ ఉండాలి. అంతేగాని నైటీ పొద్దంతా వేసుకోకండి. ఈ నియమాలు ఏ భార్య అయితే పాటిస్తుందో తన భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.